జనగామ జెడ్పీ సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి జెడ్పీటీసీలకు మధ్య వాగ్వాదం జరిగింది. రైతు బంధు రైతు ఖాతాల్లో ఇంకా వేయలేదంటూ ఆమెను జెడ్పీటీసీలు నిలదీశారు. అయితే గత ప్రభుత్వం ఎవరికి పడితే వారికి చెట్లకు పుట్లకు కూడా రైతు బంధు ఇచ్చిందంటూ యశస్విని ఆరోపించారు. లెక్కలు సరిచేసి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని వివరణ ఇచ్చారు. జెడ్పీటీసీల తీరుకు నిరసనగా ఎమ్మెల్యే సభ నుంచి వెళ్లిపోయారు.
వాళ్ళు రైతు బంధు గురించి అడిగితే నేను చెప్పిన, ఇంత లక్ష మందికి పడ్డది, మరి ఇంకా వేరే వాళ్ళకి కూడా పడుతుంది, లక్షకు పైగా మందికి పడ్డది, ఇంకా వేరే వాళ్ళకి కూడా పడుతుంది ఆల్రెడీ. ఇప్పుడు మరి గత ప్రభుత్వంలో చాలా మిస్యూజ్ అయింది ఆ రైతు బంధు అమౌంట్ కాబట్టి మరి ఇప్పుడు పరిశీలించి నిజమైన రైతులకి తప్పకుండా మా ప్రభుత్వం ద్వారా రైతు బంధు అనేది పడుతుంది. ఇప్పుడు పడలేదని కాదు, పడ్డదా, మిగతా ఎవరైనా ఉన్నా దాన్ని వెరిఫై చేస్తున్నారు, డెఫినెట్లీ వాళ్ళందరికీ పడుతుంది అని చెప్పడం జరిగింది. దానికి అక్కడ ఒక గుంపు వచ్చి ఆ గుంపు అందరు ఒకలెంబటి ఒకటి ఒకలెంబలు ఒక లేచి ఇట్లా ఎగబడి అది అసలు ఒక రౌడీజం లాగా పైన చేయడం జరిగింది. మరి అదే కాదు, వాళ్ళ ఎమ్మెల్యేని పట్టుకొని నన్ను పట్టుకొని అడుగుతున్నారు, అవగాహన ఉందా అని అడుగుతున్నారు. అంటే నిజాలు వినడం ఇష్టం.